చిత్తూరు మాజీ మేయర్ Katari Anuradha మోహన్ దంపతుల హత్య కేసులో ఐదుగురికి ఉరిశిక్ష విధిస్తూ చిత్తూరు 9వ అదనపు జిల్లా కోర్టు ఇన్ఛార్జ్ జడ్జి శ్రీ శ్రీనివాసరావు కీలక తీర్పునిచ్చారు. కటారి కుటుంబానికి 50 లక్షలు, అలాగే ఫిర్యాదుదారు సతీష్ నాయకుడికి 20 లక్షలు నష్టపరిహారం అందించాల్సిందిగా ఆదేశించింది. ఈ కేసులో ప్రజాప్రతినిధిగా శైలజ సుదీర్ఘ వాదనలు వినిపించారు. 2015 నవంబర్ 17న చిత్తూరు మేయర్ కార్యాలయంలో చోటు చేసుకున్న ఈ హత్య రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. కేసు విచారణలో మొత్తం 59 మంది సాక్షులను కోర్టు విచారించింది. అందించిన సాక్ష్యాలు, ఆధారాల ఆధారంగా దోషులకు శిక్ష విధించబడింది.
కోర్టు వారు 2015న ఉదయం 11:45 అప్పటి మన చిత్తూరు ప్రథమ పౌరురాలు మరియు మేయర్ అయినటువంటి Katari Anuradha దంపతులను మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో మారణాయుధాలతో దాడి చేసి హత్య చేయడం జరిగింది. ఈ కేసును చిత్తూరు 1 టౌన్ పోలీసు వారు రిజిస్టర్ చేసి దర్యాప్తు అనంతరము ఛార్జ్షీటు దాఖలా చేయడం జరిగింది. దీంట్లో ప్రాసిక్యూషన్ వారు సమర్పించిన సాక్ష్యాధారాల ఆధారంగా కోర్టు వారు పరిశీలించిన పిమ్మట A1 to A5 కు ఉరిశిక్ష మరియు బాధిత కుటుంబీకులకు 70 లక్షల నష్టపరిహారం అవార్డు చేయడం జరిగింది. ఇందులో 30 లక్షలు, 50 లక్షలు కటారి కుటుంబం వారికి మరియు 20 లక్షలు కంప్లైనెంట్ అయినటువంటి సతీష్ కుమార్ నాయుడుకి అవార్డు చేయడం జరిగింది. ఈ కేసు విషయంగా ప్రాసిక్యూషన్ వారిని, ప్రాసిక్యూషన్ కి అన్ని విధాల ప్రోత్సహించి ముందుకు నడిపించినటువంటి మా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ బైరా రామకోటేశ్వరరావు గారికి మరియు మా డెప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ సాధు ప్రసాద్ గారికి మరియు ప్రత్యేకంగా ప్రాసిక్యూషన్ కి అసిస్ట్ చేసినటువంటి సీనియర్ అడ్వకేట్స్.
విజయనగరం జిల్లాలో కంపెనీ